జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మిత్రులు బొత్స సత్యనారాయణ గారికి, అలాగే ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి పెద్దలు ఆదినారాయణ ఆదినారాయణ గారికి, మన ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి నా తోటి ప్రాథమిక వైద్య సోదరులకు సోదరి మండలానికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ప్రసంగ ప్రసంగ ఆదినారాయణ.
మన సమస్యలు గత అరవై డెబ్బై సంవత్సరాల నుంచి మన గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ మురికివాడ ప్రాంతాల్లో ప్రాథమిక వైద్యం చేస్తూ జీవనం సాగిస్తున్నాం. ఇటువంటి తరుణంలో మనకి ప్రభుత్వాలు ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి. వచ్చిన ప్రభుత్వాలన్నీ కూడా మనకి చేస్తాం, మనకి గుర్తింపు ఇస్తాం, చట్టబద్ధత కల్పిస్తాం అని చెప్పడం అనేది జరుగుతుంది. మనం ఆ టైంలో ఆ ప్రభుత్వాలు మనం మన ఓట్ల రూపంలో మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి మనందరం కూడా మన దగ్గరికి వచ్చి పేషెంట్లని, మన కుటుంబ సభ్యుల్ని, మన మిత్రుల్ని, మన కమ్యూనిటీని అందరినీ కలిసి మనం ఆ గెలుపు కోసం మనం మనం మన వంతు సహాయం చేస్తున్నాం. అటువంటి తరుణంలో మనం రెండు వేల పద్నాలుగులో మనకి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సమయంలో మనందరం కూడా వాళ్ళని కలవడం జరిగింది, మెమరాండాలు ఇవ్వడం జరిగింది. ఆ సమయంలో వారు మనకి four twenty nine four twenty nine G O ఒకటి రాజశేఖర రెడ్డి హయాంలో మనకి ఇచ్చారండి. ఆ రాజశేఖర రెడ్డి హయాంలో ఫోర్ ట్వంటీ నైన్ జీవో మనకి ఏర్పాటు చేసి
ఆ ఫోర్ టూ నైన్ జియో ఏంటి?
చట్టబద్ధత కల్పిస్తాం. ఆర్ఎంపీ పీఎంపీ డాక్టర్స్ అందరూ కూడా చట్టబద్ధత కల్పించి వాళ్ళని one zero four one zero ఎయిట్లో కూడా యంగర్స్ యంగ్స్టర్స్ అందరూ కూడా అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా అందులో మాకు జాబులు కల్పిస్తామని చెప్పి
ఓకే. తీసుకోవడం
ఆల్రెడీ ట్రైనింగ్ కూడా
రాజశేఖర రెడ్డి హయాంలో మాకు జీవో విడుదల చేసి మన అప్పుడు మనోహర్ గారు స్పీకర్ కింద ఉండేవారు, నాదెండ్ల మనోహర్ గారు, వారి ఆధ్వర్యంలో మనకి రెండు కోట్ల ముప్పై లక్షలు ఉభయ రాష్ట్రాలకి కూడా రిలీజ్ చేసి మా అందరికీ కూడా జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్లో మాకు ట్రైనింగ్, సంవత్సరం ట్రైనింగ్ వెయ్యి గంటలు, శనివారం ఆదివారం మాకు రమ్మని చెప్పి వెయ్యి గంటలు మాకు ట్రైనింగ్ ఇచ్చి వన్ జీరో ఫోర్లో కూడా మా సర్వీస్ ఉపయోగించుకుని వారు తదనంతరం కాలం చేసిన తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులందరూ కూడా రోసయ్య గారు ఎక్కడం జరిగింది, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎక్కడం జరిగింది.
ట్రైనింగ్.
తర్వాత ఈ ఫోర్ ట్వంటీ నైన్ జీవోని మరుగున పడేయడం అనేది జరిగింది. మా ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే సార్, మాకు గ్రామీణ ప్రాంతాలను కూడా మేము ప్రాథమిక వైద్యం చేస్తున్నాం కాబట్టి మాకు గుర్తింపు అన్నది లేదు. మాకు ఏంటంటే చట్టబద్ధత మాకు కావాలి. ఇప్పుడు దాని గురించి అని మేము పోరాటాలు కూడా చేసాము గతంలోనూ కూడాను, ఇప్పుడు కూడా మేము దాని మీద మేము ఏ ప్రభుత్వం మాకు చేస్తుందో ఆ ప్రభుత్వానికి మేము మద్దతు ఇచ్చి ఇప్పుడు జనసేన కూటమిని మేము అందరం కూడా బలపరిచి మేము అందరం కూడా గెలిపించుకుందామన్న ఉద్దేశంతో మేము ప్రయత్నం చేస్తున్నాం సార్. మన ప్రభుత్వం కనుక అధికారంలో వచ్చిందంటే మరి పెద్దలు అందరూ కూడా ఈ విషయం మీద ఫోకస్ పెట్టి మా ఫోర్ ట్వంటీ నైన్ జీవోని పునరుద్ధరణ చేసి మా అందరికీ కూడా చట్టబద్ధత కల్పించి రాష్ట్రం మొత్తం మీద ముప్పై మూడు సంఘాలు ఉన్నాయండి. ముప్పై మూడు సంఘాల్లో ఇంచుమించుగా నలభై వేల మంది మా ప్రాథమిక వైద్యులు ఉన్నామండి. నలభై మంది ప్రాథమిక వైద్యులు కూడాను ఎండకెండి వానకు తడిసి నలభై వేల ముప్పై వేల నుంచి నలభై వేల మంది ఉన్నారండి రాష్ట్ర వ్యాప్తంగా.
ఎంతమంది టోటల్ టోటల్ ఎంతమంది ఉన్నారు? ముప్పై మూడు
మన ఆ? నలభై వేలు ఉంటారు పా- మన పార్లమెంట్ పరిధిలో.
మన మన పార్లమెంట్ పరిధిలో మీరు చెప్పాలి.
రాష్ట్ర వ్యాప్తంగా నేను చెప్పాను, రాష్ట్ర వ్యాప్తంగా నాకు ముప్పై నుంచి నలభై వేల మంది ఉన్నారండి.
రాష్ట్రంగా చెప్పండి.
మన పార్లమెంటు కాకినాడ కాన్స్టిట్యున్సీ వచ్చి ఇంచుమించుగా ఒక రెండు వేల మంది సుమారు ఉంటారు. ఆర్ఎంపీ, పిఎంపి, బిఎంపి.
ఎన్ని అసోసియేషన్ ఉంది?
మన మన నాలుగు అసోసియేషన్లు ఉన్నాయి ఇక్కడ మనకి. ఇక్కడ ఆ, వచ్చి కాకినాడలోనే మూడు అసోసియేషన్ మీటింగ్ అవుతుందండి. ఇవన్నీ కూడా మళ్ళీ ఫెడరేషన్ కూడా కిందకు వస్తాయండి. ఫెడరేషన్ గుంటూరులో రాజేశ్వర దత్త గారు అని ఒక ప్రెసిడెంట్ కింద ఉన్నారు మాకు. ఈ సంఘాలన్నీ కూడా వారి పరిధిలో ముప్పై మూడు సంఘాలు కలిపి ఫెడరేషన్గా వెళ్తాయి. వారి ఆధ్వర్యంలో కూడా అక్కడ కూడా వారు చంద్రబాబు నాయుడిని కలవడం అని, వారిని కలవడం అని వారు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. మా వంతు కింది స్థాయి మేము కూడా ఇక్కడ నా- నాయకులు కలిసి మా గోడు వినిపించుకోవడం అన్నది జరుగుతుంది. కాకపోతే ఏంటంటే సార్, ఈ ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా గోడు ఎవరు వినిపించుకోవట్లేదు. చేస్తామంటున్నారు. కాకపోతే మాకు ఏంటంటే మేము దాని మీద బతికేవాళ్ళం కాబట్టి మాకు అందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. అది సార్, మీరు మా.
తర్వాత.